నమస్తే. తెలంగాణ నిరుద్యోగుల సమస్యలు పట్టించుకోవట్లేదని చెప్పేసి కనిపిస్తా ఉంది మనకి. ఎందుకంటే మనం చూసిన నిన్న మొన్న దాడులు కావచ్చు, లేకుంటే నిరుద్యోగులు ఇంతమంది నిరాహార దీక్ష చేస్తున్నా కానీ వాళ్ళని కూడా పట్టించుకునే పరిస్థితి మనకి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో నిరుద్యోగులు అందరూ కలిసి group one, group two, group three సంబంధించిన నిరుద్యోగులు అందరూ కలిసి ఇక్కడ తెలంగాణలో ఇంత ధర్నా చేస్తే అయితే లేదు కాబట్టి సో ఢిల్లీకి పోయి చేస్తాం ధర్నా అని చెప్పేసి చలో ఢిల్లీ అనే కార్యక్రమం ఏర్పాటు చేసుకో. సో మాట్లాడదాం మనం. ఫస్ట్ నిరుద్యోగి కూడా ఉన్నారు. అన్న చెప్పండి అన్న, ఏంది మీ కార్యాచరణ? చలో ఢిల్లీ అని పిలుపుని ఎందుకు ఇచ్చారు?
మేము రెండు వేల పదమూడులో పదకొండులో గ్రూప్ వన్ నోటిఫికేషన్ వచ్చింది. దాని తర్వాత గత ప్రభుత్వము పది సంవత్సరాలు మమ్మల్ని మభ్యపెట్టి నోటిఫికేషన్ ఒకటి వస్తే లీక్ల కారణంగా అదేంటంటే ఎగ్జామ్ అనేది జరగలేదు. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మాకు ఇచ్చిన హామీల మేరకు మీరు ఏదైతే హామీలు ఇచ్చారో దాన్ని ఏంటంటే నెరవేర్చండి, మా గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచండి అని చెప్పేసి మేము న్యాయపరమైన డిమాండ్లను అడుగుతా ఉన్నాము. దానికి ఏంటంటే కనీసం కాంగ్రెస్ పార్టీ నుంచి ఎలాంటి స్పందన రాకపోవడము ఇది చాలా విచారకరము. ఎవరైనా సరే బయటకు వచ్చి మాట్లాడినప్పుడు వాళ్ళపైన దాడులు జరగడము, వాళ్ళ యొక్క స్వేచ్ఛగా మాట్లాడనీయకుండా వాళ్ళని ఏంటంటే అడ్డుకోవడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఆ రోజు ఇక్కడ చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి మాకు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన హామీల మేరకు, సార్ మీరే మాకు హామీలు ఇచ్చారు కాబట్టి మా హామీలు నెరవేర్చండి అని చెప్పేసి మేము చలో ఢిల్లీకి పిలుపునివ్వడం జరిగింది. అక్కడికే వెళ్ళి మాకు ఇచ్చిన హామీలు మీరు నెరవేర్చండి అని చెప్పేసి రాహుల్ గాంధీ గారిని అడగడం జరుగుతూ ఉంది.
సో ఇంకోటి మీ వెనకాల ఎవరు ఉన్నారని చెప్పి నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడుతున్న పరిస్థితి. అలాగే ఇదంతా కావాలని కొన్ని రాజకీయ పార్టీలు మిమ్మల్ని డైవర్ట్ చేస్తున్నాయని కూడా వాళ్ళు అంటున్న పరిస్థితి.
ఇప్పుడు కనీసం కామన్ సెన్స్ ఆలోచించేది ఏంటంటే ఆ రోజు మరి మేము గ్రూప్ టూ ఉద్యమం చేపట్టినప్పుడు గ్రూప్ వన్ క్యాన్సిల్ అయినప్పుడు మీరేంటంటే మా వెనక తిరిగిర్రు. మా వెనక ఎందుకు తిరిగిర్రు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? ఆ రోజు మాకు మీరు నేర్పించిర్రా? ఆ రోజు మీరేంటంటే ఇట్లా మాట్లాడమని చెప్పిర్రా? అదంతా ఏంటంటే మాట్లాడడానికి మీకు బాగుంటదేమో కానీ అది నిజాలు కావు. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీని కాదనుకొని చెప్పేసి ఇక్కడ చాలా మంది నిరుద్యోగులు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఓటు కూడా పక్కన పోనీయకుండా ఈ రోజు గ్రామీణ ప్రాంత విద్యార్థులు కానీ గ్రామీణ ప్రాంత ప్రజలు కానీ కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు. సో ఈ రోజు ఏంటంటే మీ రాజకీయ లబ్ధి కోసము మీకోసం ఏంటంటే ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ ఉంది, bjp పార్టీ ఉందని చెప్పేసి మీరు రంగులు పూయడం జరుగుతూ ఉంది. ఈ రోజు ఏంటంటే విద్యార్థులు ఏంటంటే తెలివి తక్కువ వాళ్ళు కాదు, వాళ్ళు చదువుకున్న వాళ్ళు, వాళ్ళకి ఏంటంటే విచక్షణ ఉంటుంది, వాళ్ళు డిసిషన్ తీసుకోగలుగుతారు. కాబట్టి ఏంటంటే మీరు మా పైన బురద చల్లడానికి మీరు ఇచ్చిన హామీలను మీకు నెరవేర్చడం చేతగాక ఒక రంగును పులవడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి దాన్ని మానుకోవాలని కోరుకుంటున్నాము.
సో ఎంతవరకు సక్సెస్ అయితే అనుకోండి, ఎందుకంటే తెలంగాణలో ఇంతగానో స్ట్రైక్ చేస్తున్నారు, మీరు పట్టించుకోరు తెలంగాణ ప్రభుత్వం. అలాంటి ఢిల్లీ పోయి కొట్లాడితే ఢిల్లీలో ఎలా పట్టించుకుంటారు అనుకో?
ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన హామీలే ఇప్పుడు ఏంటంటే రాహుల్ గాంధీ గారికి ప్రధాని అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే మా యొక్క న్యాయపరమైన డిమాండ్లను ఏంటంటే ఆయన కాదు అని చెప్తాడని అయితే మేము అనుకోవట్లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అనేది లేదు వీళ్ళకు. రియాజ్ మాటలో, బల్మూర్ వెంకట్ మాటలో విని నిరుద్యోగులకు అన్యాయం చేయాలని చూస్తున్నారు. కాబట్టి ఏంటంటే మాకు ఆ రోజు రాహుల్ గాంధీ గారు మీకు ఏ ఏ సమస్య ఉన్నా కానీ నేను మీకు అన్నలా తోడుంటా అని చెప్పిండు. కాబట్టి ఏంటంటే మా యొక్క హామీలను ఖచ్చితంగా నెరవేరుస్తున్న నెరవేరుస్తాడని చెప్పేసి మేము ఆశపడుతున్నాము. ఆ ధైర్యంతో ఏంటంటే మా యొక్క న్యాయపరమైన డిమాండ్లను ఏంటంటే ఆయన దగ్గర పరిష్కరించమని చెప్పేసి ఖచ్చితంగా కోరుతాము.